నమస్తే అండి.
నమస్తే అండి.
మీ పేరు?
నా పేరు అశోక్ కుమార్.
ఈ జిమ్ ఎన్ని ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు?
ఈ జిమ్ స్టార్ట్ చేసి 3 ఇయర్స్ అవుతుందండి.
3 ఇయర్స్ నుంచి రన్ చేస్తున్నారు.
అవునండి.
సో మీ స్టూడెంట్స్కి మీరు ఏ టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్ మీరు నేర్పిస్తారు?
వర్కౌట్స్ వచ్చేటప్పటికి ఇప్పుడు అందరూ ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ఫిట్నెస్ టార్గెట్ వస్తారండి. కొంతమంది ఏంటంటే బాడీ బిల్డింగ్ వస్తారు, కొంతమంది ఫ్యాట్ లాస్ వస్తారు, కొంతమంది ఫిట్నెస్ లెవెల్స్ పెంచడానికి వస్తారు, కొంతమంది పర్టికులర్ కోచ్ ట్రైనింగ్ వస్తారు, కొంతమంది ఏదో ఈవెంట్స్ ఉంటాయి కదా వాటికి ప్రిపరేషన్ కోసం వస్తారు. అట్లా రకరకాలుగా వస్తారు. మేము ఏంటంటే ఫస్ట్ వాళ్ళ మెడికల్ ఇష్యూస్ ఏంటి, కండిషన్స్ ఎలా ఉన్నాయి, ఇవన్నీ కూడా కనుక్కున్నాం. దాని తర్వాత వాళ్ళకి సంబంధించి వాళ్ళ ఫిట్నెస్ టార్గెట్ కి రీచ్ అయ్యే వర్కౌట్లు అనేవి మేము ప్లాన్ చేస్తాం. దాని తగ్గట్టు ట్రైనింగ్ అనేది ఉంటుందండి. అది ఒక్కొక్కరికి ఒక్కొక్క ట్రైనింగ్ అనేది ఉంటుంది. అది క్లయింట్ బట్టి ఉంటుందండి, వాళ్ళ కోరిక మేరకు ఉంటుంది ప్రాక్టీస్ వచ్చేటప్పటికి.
మీ దగ్గరికి వచ్చే స్టూడెంట్స్కి మీరు ఏ టైప్ ఆఫ్ డైట్ మీరు ప్లాన్ చేసి చెప్తారు?
డైట్ కూడా అంతే అండి. ఇప్పుడు మజిల్ బిల్డింగ్ ఎక్కువ వచ్చారనుకోండి, వాళ్ళ బాడీ తగ్గట్టు ఎంత ప్రోటీన్ తీసుకోవాలి, ఎన్ని క్యాలరీస్ ఇంటేక్ తీసుకోవాలా, ఫైబర్ ఫుడ్ ఎలా తీసుకోవాలి, తీసుకునే ఫుడ్ అనేది ఎలా తీసుకోవాలి, ఏ టైంలో తీసుకోవాలి, ఏ టైంలో తీసుకోకూడదు, ఎంత క్వాంటిటీ తీసుకోవాలి, ఇవన్నీ కూడా కస్టమర్ మీద బేస్ అయి ఉంటుందండి. వాళ్ళ ఫిట్నెస్ టార్గెట్ బట్టి మేము డైట్ ప్లానింగ్ అని చెప్తాం.
మీ జిమ్ టైమింగ్స్ ఏంటి?
మా జిమ్ టైమింగ్స్ వచ్చేటప్పటికి మార్నింగ్ 5:30కి ఓపెన్ చేస్తామండి, 12 క్లోజ్ చేస్తాం. ఈవినింగ్ వచ్చేటప్పటికి మళ్ళీ 5కి ఓపెన్ చేస్తాం, 9 క్లోజ్ చేస్తాం.
మీ అచీవ్మెంట్స్ ఏంటి సార్?
నేను వచ్చేటప్పటికి నేను 2007 ఆ టైం నుంచి కూడా జిమ్కి వెళ్ళానండి. కాకపోతే ఏంటంటే నేను ప్రాక్టీస్కి వెళ్ళాను కాదు, మా అన్నయ్య వాళ్ళతో పాటు వెళ్ళాను. అట్లా వాళ్ళు చూసినప్పుడు నాకు ఇంట్రెస్ట్ వచ్చింది. 2011 నుంచి కూడా నేను జిమ్కి ఫీజు పే చేసి వెళ్ళడం స్టార్ట్ అయింది. ఇట్లా నేను చేస్తూ చేస్తూ కూడా అంటే మనం కూడా ఏదో అందరిలో ఒకలా కాదు, సెపరేట్గా ఉండాలి ప్యాషన్తో దీనిలో దిగాను, ఫిట్నెస్ ఫీల్డ్లో కూడా దిగాను. తర్వాత 2012లో నా ఫస్ట్ ఈవెంట్ అయింది, నేను పార్టిసిపేట్ చేశాను. తర్వాత 2013 అట్లా అట్లా చేస్తున్నాను. కాకపోతే బాడీ బిల్డింగ్ అనేది చాలా కష్టమైన గేమ్ అండి. దీనికి డబ్బులు ఉండాలి, నాలెడ్జ్ ఉండాలి, వెనకాల మంచిగా గైడెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉండాలి. అట్లా ఇస్తేనే పని అవుతుంది, లేకపోతే ఏం పని అవ్వదు. నేను అట్లా చాలా పేషెన్సీగా చేశాను. యాక్చువల్లీ దీంట్లో చాలా ఓపిక కావాలి. మనం ఎంత ఫైనాన్షియల్ ఇదన్నా సరే చాలా ఓపిక ఉండాలి బాడీ బిల్డింగ్ చేయాలంటే. ఎందుకంటే ఒక కాంపిటీషన్ ఆడాలంటే దగ్గర దగ్గర స్టేట్ లెవెల్ అయినా సరే మినిమం 1 lakh అయినా ఖర్చు అవుతుంది మీకు స్టేట్లో గోల్డ్ అయినా సరే. కాబట్టి దీనికి మీకు ప్రోటీన్ ఫుడ్తో పాటు ఎక్కువ బాగా మెయింటెనెన్స్ గట్టిగా అయిపోతుంది అండి. చెప్పిన కదా, అన్నిటిని కలిపి గట్టిగా మెయింటెనెన్స్ మినిమం 1 lakh అయితే అయిపోతుంది. ఇట్లా స్టేట్ ఇంకా ఆల్ ఇండియా అయితే ఇంకా చాలా డబ్బులు అయిపోతాయి. నేను నా ఫస్ట్ మెడల్ వచ్చేటప్పటికి 2014లో కొట్టాను. భీమవరంలో జరిగిన కాంపిటీషన్లో బ్రాంజ్ మెడల్ కొట్టాను. అట్లా నేను 5 టైమ్స్ స్టేట్ గోల్డ్ కొట్టాను. అండ్ సౌత్ ఇండియా సిల్వర్ ఒకసారి కొట్టాను. అండ్ జూనియర్ నేషనల్స్ లో ఆల్ ఇండియా 2022లో 4th place కొట్టాను. స్టేట్ లో అయితే కనుక 5 టైమ్స్ కొట్టాను. యూనివర్సిటీ లెవెల్ అయితే కనుక చాలా సార్లు ఛాంపియన్షిప్ కొట్టాను నేను.
అండ్ మీ జిమ్ అడ్రస్ గురించి మా mtv ప్రేక్షకులు షేర్ చేసుకుంటారు.
ఖచ్చితంగా ఖచ్చితంగా. మన జిమ్ వచ్చేటప్పటికి అండి ఏలూరు ఆర్ఆర్పేట బిక్సీ పక్కన 99 డాలర్స్ పైన అండి. మన జిమ్ లో స్పెషాలిటీ ఏంటంటే అండి, మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మీకు 2 టైప్స్ ఆఫ్ ప్రాక్టీస్ అని చెప్తారు. ఒకటి జనరల్ ప్రాక్టీస్, రెండు పర్సనల్ ప్రాక్టీస్. ఇప్పుడు పర్సనల్ అంటే మీకు దగ్గర నుంచి చెప్తారు. జనరల్ అంటే కనుక మీకు ఎట్లా ఉంటది అంటే అండి, ఒక మహా అయితే 10 days 15 days మహా పోనీ 1 month అయినా సరే గైడెన్స్ ఇచ్చి వదిలేస్తారు తప్ప మీకు మీరు ఉన్నంత ప్యాకేజ్ 1 year ఒక ప్యాకేజ్ కట్టారు, 1 year మీకు దగ్గర నుంచి చెప్పడం అనేది చాలా రేర్ ఉంటది. ఇది అన్ని జిమ్ముల్లో ఉండదు. మన జిమ్ముల్లో ఏంటంటే అండి, జనరల్ ప్రాక్టీస్ వచ్చినప్పటికి ప్రతి ఒక్కరికి కూడా దగ్గర నేను పర్సనల్ గా చెప్తాను. ప్రతి ఒక్కరికి కూడా నేను దగ్గర నుంచి చెప్తాను. యాక్చువల్లీ దీని పర్సనల్ ట్రైనింగ్ కింద అయిపోతుంది. మీరు ఎక్కడైనా సరే ఇట్లా దగ్గర నుంచి మీకు చెప్పాలంటే ఎక్స్ట్రా మనం చార్జ్ చేస్తారు పర్సనల్ ట్రైనింగ్ అని తీసుకోవాలి. మన దగ్గర అట్లా ఏం ఉండదు, మనం ఫ్రీగానే ఇది పర్సనల్ ట్రైనింగ్ మీకు జనరల్ ఇచ్చేస్తామండి మేము. ఇది మన జిమ్ స్పెషాలిటీ. ఒకటి మేము వచ్చినప్పటికి 1 రూపీ పే చేశారంటే కనుక దాన్ని ఖచ్చితంగా సాటిస్ఫాక్షన్ అనేది మనం చేసి పెడతామండి. మేము వచ్చినప్పుడు అదే మన జిమ్ స్పెషాలిటీ అండి.
నమస్తే మేడం, రజనీ అండి.
మీ పేరు? ఎన్ని ఇయర్స్ నుంచి వస్తున్నారు జిమ్?
5 మంత్స్ నుంచి వస్తున్నానండి.
5 మంత్స్ నుంచి. ఏ టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్ మీరు చేస్తుంటారు?
అసలు ఫ్యాట్ లాస్ కోసం వచ్చాను. మా రిలేటివ్స్ ఒకరు సజెస్ట్ చేశారు సత్య ఫిట్నెస్ ఆర్ఆర్ పేటలో ఉందని. సరే నేను రివ్యూ చూస్తే గూగుల్లో చాలా బాగుంది, అందుకని ఇక్కడికి వచ్చాను.
ఎంత వెయిట్ లాస్ అయ్యారు?
నేను ఒక మినిమం 4 kgs అయ్యానండి. అంటే వెయిట్ అన్ని తింటా, ఏమీ ఫుడ్ ఆపకుండా అన్ని తింటా, వెయిట్ లాస్ అయ్యాను.
మీ జిమ్ ట్రైనర్ మీకు ఎలా అనిపించింది?
బాగా చెప్తున్నారండి. అంటే అందరికి ఒకేసారి కాకుండా మనిషి మనిషికి విసుకోకుండా ఎన్నిసార్లు మనం తప్పు చేసినా కూడా ఓపికగా ప్రతి ఒక్కరికి తన పర్సనల్ గా తన కింద ట్రైనర్స్ ఉన్నా కూడా వాళ్ళని పట్టించుకోకుండా ఎవరి కాళ్ళు తనే వచ్చి ఓపిక ఎన్నిసార్లు అయినా చెప్పి చేయిస్తున్నారు దగ్గరుండి. చాలా బాగా చెప్తున్నారు. Thanks అండి.
శ్రీ సత్య ఫిట్నెస్ తరపు నుంచి mtv వారికి ఇదే మా శుభాకాంక్షలు, ముఖ్యంగా మాణిక్యాలరావు గారికి. ఎందుకంటే ఈ ఛానల్ పెట్టి 1 year అయింది, నియర్ టు 150K వచ్చారు. ఎట్లా వాళ్ళు గ్రోత్ అవుతూ 100K reach అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. Thank you.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.